Welcome to our channel. రాసిపెట్టుకోండి, తిరోగమనంలోనూ కూడా ఈ రాశుల వారిని కుబేరులను చేయబోతున్న శనీశ్వరుడు. జ్యోతిష శాస్త్రంలో శనిదేవుడికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. శనిదేవుని కర్మల అధిపతిగా చెప్తారు. శని క్రమశిక్షణకు మారుపేరు. సహనాన్ని ఇచ్చే దేవుడిగా శనిని ప్రత్యేకమైన గుర్తింపుగా భావిస్తారు. ఇటువంటి శని మార్పు మార్చి 29వ తేదీన కుంభరాశి నుంచి మీనరాశిలోనికి సంచారం చేశాడు. ప్రస్తుతం మీనరాశిలో శని సంచారం కొనసాగుతుంది. 30 సంవత్సరాల తర్వాత శని మీనరాశిలో సంచరిస్తున్న వేళ శని అనేక రాశుల వారికి ప్రయోజనాలు చేకూర్చిపోతూ ఉన్నాడు. ముఖ్యంగా జూలై 13వ తేదీ ఉదయం 9:30 శని మీనరాశిలో తిరోగమన సంచారం చేస్తాడు. మీనరాశిలో తిరోగమన సంచారాన్ని ప్రారంభించి 4 నెలల తర్వాత శని మళ్లీ ప్రత్యక్షంగా మారతాడు. శని తిరోగమన సంచారం కారణంగా శని తిరోగమన దశలో ఈ రాశుల వారికి అదృష్టం వస్తుంది. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి వారు. శని తిరోగమన సంచారము కన్యారాశి వారికి శుభఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో కన్యారాశి జాతకులు లాభాలు పొందుతారు. కన్యారాశులు 7వ ఇంట్లో శని తిరోగమన ప్రయోజనాలు ఇస్తాడు. ఉద్యోగము లేని వారికి ఉద్యోగాలు పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. ఇప్పటి వరకు నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలు వస్తాయి. వాహనాలు, ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ప్రేమ జీవితం బాగుంటుంది. మకర రాశి వారికి శని తిరోగమన సంచారం మకర రాశి వారికి జాతకాల అదృష్టాన్ని ఇస్తుంది. మకర రాశిలో శని మూడు ఇంట్లో తిరోగమనంలో ఉంటాడు. దీంతో మకర రాశి వారు ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. తోబుట్టువులు, స్నేహితుల నుంచి సహకారం అందుతుంది. ఈ సమయంలో మకర రాశి వారికి కమ్యూనికేషన్స్ పెరుగుతుంది. మీనరాశి వారు. తని తిరోగమన సంచారము కారణంగా మీనరాశి జాతకులు సుఫలితాలు వస్తాయి. ఈ యొక్క సమయంలో మీనరాశి వారి ఆరోగ్యము మెరుగుపడుతుంది. విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి, వ్యాపారాలు చేసేవారికి ప్రయోజనంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగడతాయి. ఈ సమయంలో ఓర్పుతో నేర్పుతో పనులు చేసినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగాలు చేసేవారికి మంచి పురోగతి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.